అదేవిధంగా ఈ రోజు ఇక్కడ చూసుకుంటేనండి, దగ్గర దగ్గర బీటెక్ చేసిన వాళ్ళు, బీకామ్ చేసిన వాళ్ళు, ఎంటెక్లు చేసిన వాళ్ళు, బీఫార్మసీ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఇంతకు ముందు డిపార్ట్మెంట్ లో పోలీస్ కానిస్టేబుల్ గా ఉండి ఎస్ఐల కింద ఎలాగైనా అవ్వాలి అనే తపనతో చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలా కష్టపడి ఈ రోజు ఈ ఎస్ఐ ట్రైనింగ్ ని పూర్తి చేసుకుని ఈ రోజు బయటకు వెళ్ళే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఈ రోజు ఎప్పటికెప్పుడు గౌరవ ChandrababuNaidu గారి ఆదేశాల మేరకు టెక్నాలజీని బేస్ చేసుకుని విజిబుల్ పోలీస్ కన్నా ఇన్విజిబుల్ పోలీసింగ్ తో నేరాలను అరికట్టాలి అని ఒక కృత నిశ్చయంతో ఈ రోజు గౌరవ ChandrababuNaidu గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పోలీసు సిబ్బంది అందరం కూడా మేము పనిచేయడం అందరూ కూడా చూస్తున్నారు. దానిలో భాగంగానే సుమారుగా లక్ష సీసీటీవీ కెమెరాలని మేము ఇన్స్టాల్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. మేము మాక్సిమం ఈ ఏప్రిల్ ఎండింగ్ నాటికి అది పూర్తి చేయగలమన్న నమ్మకం కూడా మాకుంది. ఇంతకు ముందు గవర్నమెంట్ లో మీకు తెలుసు, సీసీ కెమెరాలు కూడా పనిచేయని పరిస్థితుల్లో, ఈవెన్ దో పోలీస్ స్టేషన్స్ లో కూడా సీసీ కెమెరాలు పనిచేయని పొజిషన్స్ లో ఉన్నాయి. కానీ ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రతి చోట ఈవెన్ గౌరవ నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా మేము డీజీపీ గారు రిక్వెస్ట్ చేసి ప్రతి హాస్టల్లో కూడా, ఉమెన్ హాస్టల్స్ లో కూడా, గర్ల్స్ హాస్టల్ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఈవెన్ అన్ని డిపార్ట్మెంట్స్ లో ఉన్న మంత్రులందరికీ కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. హాస్పిటల్స్ దగ్గర నుంచి ప్రతి చోట కూడా సీసీ కెమెరాస్ ఉండాలి, ఎక్కడ ఏమి జరిగినా కూడా ఇమీడియట్ గా దానికి రెస్పాండ్ అయ్యే పరిస్థితి కనిపించాలి అని. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నిన్న ట్విట్టర్ లో ఒకటి వచ్చింది. తిరుపతి దగ్గర ఒక హాస్టల్ పిల్లలు బయటకు వెళ్తూ ఉంటే ఒక మిస్బిహేవ్ చేసి ఒక అతను వెళ్ళిపోతాడు ఇష్టానుసారంగా మాట్లాడి. సో ఇమీడియట్ గా అక్కడ నియర్ బై ఒక పోలీస్, అక్కడ నియర్ బై ఒక ఇంటి దగ్గర సీసీ కెమెరాలు అది క్యాప్చర్ చేసుకుని ఒక అన్నోన్ పర్సన్ మాకు ట్వీట్ పెట్టాడు. దాన్ని మాకు పంపించేసరికి మేము ఇమీడియట్ గా ఎస్పీ గారికి పంపించేసరికి వాటిని ట్రేస్ అవుట్ చేసుకుని అలాంటి వాటిని కూడా, అంటే ఈవ్ టీసింగ్ ని కూడా అరికట్టడానికి సీసీ కెమెరాలు ఉపయోగపడే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది.